Eluru జిల్లాలోని పార్లమెంటు పరిధిలో ఉన్న రహదారుల నిర్మాణంలో అధికారులు అలసత్వం వహిస్తే సహించేది లేదని ఏలూరు పార్లమెంటు సభ్యులు దిశా చైర్మన్ పుట్టా మహేష్ కుమార్ యాదవ్ అన్నారు. కలెక్టరేట్లోనే గోదావరి సమావేశ మందిరంలో DishaCommittee సమీక్ష సమావేశం జరిగింది. ఈ సందర్భంగా దిశా చైర్మన్ ఏలూరు MPMaheshKumarYadav మాట్లాడుతూ గతంలో మంజూరైన పనులు నిర్మాణము విషయంలో అధికారులు నిర్లక్ష్యం కనిపిస్తుందని హెచ్చరించారు. జిల్లా collector Vetri Selvi, Eluru MLA Badeti Chanti, Chintalapudi M L A Songa Roshan Kumar, joint collector Abhishek Goud, Z P C E O Srihari, పలువురు జిల్లా స్థాయి అధికారులు సమీక్ష సమావేశంలో పాల్గొన్నారు.
ఎన్ని వర్క్స్ ఇంకా?
ఒక ఎయిట్ నైన్ టాపిక్స్ లో ప్రియారిటీ బేసిస్ గా తీసుకొని ఆ, మనకి ఎక్కువ టైం దాంట్లో కేటాయిస్తామని చెప్పేసి మనకు ఆల్రెడీ చెప్పడం జరిగింది. So now first action taken report నుంచి చైర్ పర్సన్ స్టార్ట్.
ఎందుకంటే ప్రతి టైము దిశ మీటింగ్కి వస్తున్నాము, ఏదో ఒకటి చెప్పేస్తున్నారు, వెళ్ళిపోతున్నాము. మళ్ళీ నెక్స్ట్ దిశ మీటింగ్కి వస్తే మళ్ళీ సేమ్ ఇష్యూస్ మళ్ళీ కంటిన్యూగా చేస్తున్నారు. దిశ మీటింగ్ పెట్టుకునేది మీరు ఊరికనే చెప్పేసి నేను వినేసి మళ్ళీ నేను వెళ్ళిపోయే పరిస్థితి ఇప్పుడు నుంచి ఉండదు. మీరు అందరూ కూడా పబ్లిక్ కోసం మనం అందరం పనిచేస్తున్నాం. ఇవాళకి ఇంకా పబ్లిక్లో ఎక్కడ కానీ సాటిస్ఫాక్షన్ రేటు ఇంకా బాగా కనపడవట్లేదు. మనం అందరం కూడా అడ్మినిస్ట్రేషన్ అందరూ కూడా కలెక్టర్ గారు కంటిన్యూస్గా ఫాలోఅప్ చేస్తున్నా కూడా చాలా వరకు కాన్స్టిట్యున్సీలలో మండలాలలో ఎక్కువ నెగ్లిజెన్సీ కనబడుతుందండి. నేను ఎందుకు చెప్తున్నానంటే ఎంఆర్ఓస్ అయినా కానివ్వండి, ఎవరన్నా కానివ్వండి, ఆఫీసర్స్ కొంచెం నెగ్లిజెన్సీ కనబడుతుంది. ఈ నెగ్లిజెన్సీ ఇట్లనే కంటిన్యూ అయితే మాత్రం చాలా ఇబ్బంది పడతాం. నెక్స్ట్ మళ్ళీ గవర్నమెంట్ ఇదే గవర్నమెంట్
టూ డేస్ బ్యాక్ వచ్చింది సార్. ఈ టూ డేస్ రేపు ఎల్లుండి నేను ప్రొసీడింగ్ ఇష్యూ చేయిస్తాను.
టోటల్ ఎన్ని వర్క్స్ ఇంకా ఇచ్చినామండి మన టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ నుంచి ఇప్పటి వరకు?